హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే మా అమ్మగారి బర్త్డే సెలబ్రేషన్స్ చేసాము మేము చాలా సింపుల్గానే. ఇంట్లో మనవరాళ్ళు మనవలు ఉన్నారు కదా, వాళ్ళ కోసమైనా చిన్న చిన్న అకేషన్ మరి చేయాలి కదా. మా అమ్మగారికి అయితే ఇలాంటివి ఏమీ ఇష్టం ఉండదు, కానీ పిల్లల కోసం మరి చేసుకోవాలి కదా జస్ట్ అలా అనేసి అంటే మా బలవంతం మీద ఒప్పుకొని నేను వండిన కేక్ని కట్ చేయడానికి అలా జరిగింది. అయితే ఎన్నో మరణాపాయాల స్థితిలో నుంచి దేవుడు మా అమ్మగారిని లేపారు. అమ్మ ఇప్పటికీ సజీవంగా ఆరోగ్యంగా మా మధ్యన ఉంచిన దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు చెల్లునుగాక, ఆమేన్. అయితే మరి దేవుని పట్ల మా అమ్మగారికి ఉన్న విశ్వాసమే తను ఇప్పటికీ మా మధ్యన ఉన్నారు. అది దేవుని కృప, దేవుని పట్ల ఆవిడకున్న విశ్వాసం. అది ఒక చిన్న పాట, ఒక పల్లవి పాడతాను. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్, లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. ఇంతవరకు మా బ్రతుకులో నీవు చేసిన గడచిన కాలమంత నీ కృపలో దాచిన యేసయ్య నీకే స్తోత్రము. పగలు రేయి విడువక ఎడబాయక కాచిన దేవ స్తోత్రము. స్తోత్రము నీకే స్తోత్రము, నన్ను కాచిన దేవా నీకే స్తోత్రము. స్తోత్రము నీకే స్తోత్రము, కాపాడిన దేవా నీకే స్తోత్రము. గడచిన కాలమంతా నీ కృపలో కాచిన యేసయ్య నీకే స్తోత్రము. పగలు రేయి విడువక ఎడబాయక కాచిన దేవ స్తోత్రము. ఏ అపాయము నాకు రాకుండా, ఏ తెగులు నన్ను ముట్టకుండా, ఏ అపాయము నాకు రాకుండా, ఏ తెగులు నన్ను ముట్టకుండా రక్షించినావయ్యా, పోషించినావయ్యా, రక్షించినావయ్యా, పోషించినావయ్యా. నే బ్రతుకు దినములు పొడిగించినావయ్యా. స్తోత్రము నీకే స్తోత్రము, కాపాడిన దేవా నీకే స్తోత్రము. స్తోత్రము నీకే స్తోత్రము, మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము.
నా మొరను ఆలకించి ఆదుకొంటివి, నీ వాక్కుతో నన్ను స్వస్థపరచితివి. పరచినావయ్యా, స్థిరపరచినావయ్యా, బలపరచినావయ్యా, స్థిరపరచినావయ్యా. నా భారమంత నీవే మోసినావయ్యా. స్తోత్రము నీకే స్తోత్రము, కాపాడిన దేవా నీకే స్తోత్రము, స్తోత్రము నీకే స్తోత్రము, మమ్ము కాచిన దేవా నీకే స్తోత్రము. Happy birthday to you, my dear brother and mom. బర్త్డేలు చేసుకున్నా చేసుకోకపోయినా మా పిల్లలు చేసే హడావుడి మాత్రం మామూలుగా ఉండదు. వాళ్ళ కోసమైనా సరే కేక్ తెప్పించాలి, కట్ చేయించాలి అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఇంకా దారిని పోయే వాళ్ళని కూడా పిలిచి మా ఇంట్లో బర్త్డే, మా వాళ్ళ బర్త్డే, అలా బర్త్డే, ఇలా బర్త్డే అని హడావుడి చేస్తూ ఉంటారు. వాళ్ళ సరదా కోసం తప్ప ఇంట్రెస్ట్ అయితే ఉండదు మా వాళ్ళకి అస్సలు.